మిత్రులారా, comrade మిడ్కోతో కలిసి నడిచిన చాలా మందిలో నేను కూడా ఒకదాన్ని. అంటే తన చదువు పూర్తయి మహిళా సంఘం కార్యకలాపాల్లో పాల్గొనడం మొదలుపెట్టిన కొత్తల్లోనే దాదాపుగా మా ఇద్దరి ప్రయాణం ఒకటేసారి మొదలైంది. తొంభై రెండులో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కుదిపేసినటువంటి సారా వ్యతిరేక పోరాటంలో మేము మొదటిసారి కలుసుకున్నాము, కలిసి పనిచేసాం. అక్కడి నుంచి ఆ ప్రయాణం సుదీర్ఘకాలమే సాగింది. అప్పటికి తను ఎల్ఎల్బి చదువుతూ ఉంది. నిజానికి తన సామాజిక ఆచరణ మొదలైన కొద్ది రోజులు, కొద్ది కాలానికి, అంటే ఒక మూడేళ్ళు నైంటీ వన్ ఆ టైంలో తను అంటే కార్యకర్తగా తన జీవితం మొదలైన తర్వాత చాలా తొందరగానే ఆ రచయితగా కూడా తన జీవితం మొదలైంది. అంటే చాలామంది ఆల్రెడీ చెప్పారు కాబట్టి తొంభై నాలుగులో తన మొదటి కథ ప్రచురితమైంది. అయితే నాకు అనిపించింది అంటే మేము తనతో కలిసి పనిచేసిన చాలా మందికి తను రాసిన కథల్లోని విషయాలు అనుభవంలో తప్పకుండా ఉండి ఉంటాయి. కానీ దానిలో ఒక కథ చూడగలగడమే ఆమెను రచయితను చేసింది. ఇంకా తనకున్నటువంటి అదనపు ఇది ఏంటంటే చాలా పరిశీలన శక్తి ఉంది. అంటే తన కథలలో ఉండేటటువంటి మానవ సంబంధాలు, అది ఉద్యమ జీవితాన్ని గురించి రాసినప్పుడైనా, అది ఒక రిపోర్ట్ అయినా లేకపోతే ఒక కథ అయినా కూడా ఆ చాలా అద్భుతంగా మనకి ఆ మానవ సంబంధాల గురించిన చిత్రణ ఉంటుందన్నమాట. అంటే తను రాసిన కథల్లో మనకి ఆ అంటే అంటే ప్రతి మామూలు కథలలో కూడా ఒక స్ట్రగుల్ అనే ఉంటుంది దానిలో. అంటే ఇప్పుడు చాలా మంది మాట్లాడారు, తను కొత్తల్లో అంటే ఒక మూడు నాలుగు సంవత్సరాల పాటు ఆ రాసిన దాంట్లో మహిళలు ఆ మహిళలుగా ఎదుర్కొనేటటువంటి పితృస్వామ్యం గురించి ఊహించని కోణాలు తను బయటకు తీసుకొచ్చింది. అంటే ఆ చూపు తనకు ఉంది. అంటే చాలా మందికి కనిపించినటువంటి ఆ కోణాల్లో పితృస్వామ్యం ఎక్కడ ఉన్నా ఆ దాన్ని తను పట్టుకోగలిగింది. పట్టుకోవడమే కాకుండా దాన్ని ఒక కథ చేయగలిగింది. ఆ అంటే ఆ ఆ కెపాసిటీ తనకి ఎంత ఉందంటే తర్వాత కాలంలో ఆ తను పనిచేసినటువంటి విప్లవ పార్టీలో పితృస్వామ్య వ్యతిరేక క్యాంపెయిన్ తీసుకున్నప్పుడు ఆ ఒక comrade తనని అడిగాడట. అంటే నిజంగా ఆ అంటే తనలో ఉన్నటువంటి పితృస్వామ్యాన్ని వదిలించుకోవడానికి ఆ తను మిడ్కోతో కలిసి పనిచేశాడు. చేసినప్పుడు అడిగి నేను ఏ ఏ మాట మాట్లాడినా దాంట్లో పితృస్వామిక భావజాలం ఏదున్నా కూడా నువ్వు నాకు వెంటనే చెప్పాలి, ఇది మన ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్. నేను ఏం ఫీల్ అవ్వను, నువ్వు చెప్తే అమ్మయ్య నాకు ఇంకొక విషయం తెలిసిపోయింది నాలో ఏం తప్పు ఉందో అని నేను దాన్ని వదిలించుకుంటాను అని అడిగాడు. తర్వాత తను అంటే అసలు ఎంత ఆనెస్ట్గా పితృస్వామ్య భావజాలాన్ని వదిలించుకోవాలనుకుంటున్నాడు అనే విషయం చెప్పడానికి తను ఈ విషయాన్ని నాతో పంచుకుంది. కానీ నాకు అనిపించింది ఆయన మిడ్కోని ఎంత ట్రస్ట్ చేసి ఇట్లా అడిగాడు అంటే తను ఆ కోణాలన్నీ తను పట్టుకోగలుగుతుందని ఆయన అనుకోగలిగాడు కదా అనే అనే కోణాన్ని నేను చూశాను దానిలో. అంటే అట్లా తను అంటే చాలా విషయాలలోనే ఆ ఇది అనిపించేది. అంటే ఇప్పుడు కలిసి చాలా మంది పనిచేస్తుంటాం, కానీ కొన్ని అబ్జర్వేషన్స్ తను చేసేవి మా అందరికీ కూడా చాలా ఉపయోగపడ్డాయి. నిజానికి తను ఆ చైతన్య మహిళా సంఘంలో పనిచేసినప్పుడు మేము అప్పుడు దాదాపు పది జిల్లాల వాళ్ళము కలిసి ఒక దగ్గర పనిచేయడం. అంటే ఆ ముఖ్యంగా ఏమైనా సభలు జరిగినప్పుడు కానీ అలాంటప్పుడు ఒక్కొక్కసారి నెల రోజులు మేము ఏ ప్రాంతంలో సభలు జరుగుతాయో అక్కడ నెల రోజులు కలిసి ఉండేవాళ్ళం. ఆ కలిసి ఉన్నప్పుడు అనేక రకాలైనటువంటి కల్చరల్ బ్యాక్గ్రౌండ్స్ తోటి మనుషులు ఉంటారు కదా. సో చాలా వాటిని తను కరెక్ట్ చేసేదన్నమాట. ఎట్లా అంటే ఏదన్నా ఒక ఒక వంటకం చేసినప్పుడు అరే ఇలా ఇలా చే ఇలా చెయ్యరు అని స్టార్ట్ చేస్తారు అనమాట. ఎవరన్నా మాట్లాడేటప్పుడు ఇలా చెయ్యరు అని. ఎవరు చెయ్యరు? మీ ప్రాంతంలో చెయ్యరు కావచ్చు, కానీ వేరే ఇలా చేశారంటే ఈ ప్రాంతంలో ఇలా చేస్తారని అర్థం, కాబట్టి మనం అలా మానడం అలా అనడం మానేయాలి అని కరెక్ట్ చేసేది అనమాట. ఇలా కూడా చేస్తారా అని అడగాలి. అంటే ఇవి చాలా చిన్న విషయాలుగా అనిపిస్తాయి, కానీ ఇవే కదా అసలు ఒక యూనిటీని తీసుకురాగలిగే విషయాలు. అంటే రాజకీయాలని అక్కడి నుంచి చూడాలేమో అనిపిస్తుంది నాకు. అంటే తను ఎంత చిన్న విషయాలు అనుకునే వాటిల్లో కూడా అవి గుర్తింపు చేసేది అనమాట. చేసి అలాగే తను రాసేటప్పుడు అంటే స్టార్టింగ్లో తనంతా ఎక్కువ మటుకు తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించేటటువంటి జీవితాన్ని తన కథల్లో చాలా బాగా చిత్రించింది. అక్కడే ఆగిపోతే ఆమె మిడ్కో కాదు, రేణుకగానే ఉండేది. కానీ తను మిడ్కోగా తన ప్రయాణం అక్కడ ఆగిపోలేదు కాబట్టి తర్వాత కాలంలో తను ఆ అజ్ఞాత జీవితాన్ని ఎంచుకొని వెళ్ళినాక తను రాసిన రచనల్లో మనకి ఆ అంటే అటు విశాఖపట్నం కానీ, అంటే తూర్పు ఏఓబి ప్రాంతంలో అంటే ఒరిస్సా కా ప్రాంతంలో కానీ అట్లా ఆ ప్రాంత ఉత్తరాంధ్ర ప్రాంతపు సంస్కృతి, ఆ కల్చర్, ఈవెన్ అంటే ఆదివాసీ జీవితాలు కానీ ఇవన్నిటినీ కూడా తను చిత్రించింది. అంటే కేవలము ఒక ప్రాంతానికి తను పరిమితం కాలేదు. అక్కడ ఉద్యమ జీవితాన్ని తను చిత్రించినప్పుడు కూడా ఆ నాకు చాలా నచ్చిన విషయం ఏంటంటే ఒక పోరాటాన్ని తను ఎప్పుడన్నా రికార్డ్ చేసేటప్పుడు ఏమాత్రం సబ్జెక్టివిటీ ఉండదు. అంటే తను ఒక ఇన్సైడర్, ఆ పోరాటానికి తను ఇన్సైడర్, దాని గురించి కేవలం పాజిటివ్ విషయాలు మాత్రమే రాయడం అనేది తను ఎప్పుడు చేయలేదు. నిజానికి వియుక్త సంకలనాలు తీసుకొచ్చిన తర్వాత ఆ ఇక్కడే ఎస్వికేలోనే వేరే రాష్ట్రం నుంచి వచ్చిన ఒక మిత్రుడు నన్ను అడిగాడు అనమాట, అంటే ఇందులో ఆ అంటే అన్ని విషయాలు ఉన్నాయా అని, అంటే కేవలం పాజిటివ్ మూమెంట్ గురించి పాజిటివ్గా మాట్లాడే కథలు మాత్రమే వేశారా లేకపోతే అన్నీ ఉన్నాయా అని. అంటే నేను మూడు వందల పై కథల్లో మీకు సగానికి పైగా అంటే ఈ పరిణామక్రమం మొత్తాన్ని చిత్రించే కథలు ఇవి. అందులో ముఖ్యంగా నేను కొంతమంది రచయితల గురించి చెప్తూ మిడ్కో గురించి కూడా దానికి చెప్తానన్నమాట. ఎందుకంటే అసలు ప్రవాహం లాంటి కథ తీసుకోండి, అంటే కొన్ని కథల్లో ఆ అంటే దాచుకోవాలని ఏమి ప్రయత్నం చేయలేదు. విప్లవోద్యమమే తప్పులు చేసుకోవడం ఉంటుంది కదా, ఆ పరిణామ క్రమాన్ని మొత్తము ఆ తను చిత్రిస్తుంది. అంటే తప్పు జరగకపోతే దిద్దుకోవడం అనేది కూడా ఉండదు. నిజానికి తన అభిప్రాయాలు కథలుగా కానీ లేదా తను ఆ వ్యక్తిగా ఎక్స్ప్రెస్ చేసిన ఆ కొన్ని విలువల గురించి చాలా అంటే వాటి నుంచి చాలా నేర్చుకోవడానికి దొరుకుతుంది. నిజానికి మెట్ల మీద కథ రాసినప్పుడు చాలా చర్చనే జరిగింది పత్రికలలో, వాటిలో అంటే ఈవెన్ ఆ పార్టీ పత్రికల్లో కూడా చర్చ జరిగింది. అంటే ఆ అంటే ఒక సరెండర్ అయిన వ్యక్తి గురించి పాజిటివ్ గా రాసింది నేను. నిజానికి ఆ కథ బలం అదే అనిపించింది. అంటే ఒక దృక్పథం నేను కూడా కొంత మార్చుకున్నాను. అంటే అసలు ఎవరైనా ఆ ఉద్యమంలో కొనసాగలేకపోతే ఆ వాళ్ళు వదిలిపెట్టాలని ఆ నిర్ణయించుకుంటే దానికదే ద్రోహం కాదు. ద్రోహం చేసినప్పుడే వాళ్ళు ద్రోహులు అవుతారు. కానీ ఆ కనీసము ఓకే ఇక్కడ నాకు ఇంతకన్నా చేత కాదు అని నిర్ణయించుకొని ఎవరైనా వస్తే దానిని కూడా గౌరవించడం బహుశా తను నేర్పించింది అనిపించింది నాకు ఆ కథ. ఆ కథ అలా చర్చ చాలా మంది అలా చేశారు దాని గురించి, ఆ అంటే అన్ని రకాలుగాను. కానీ నాకు అనిపించింది అంటే తను మనుషుల పట్ల ఉండేటటువంటి ఒక ప్రేమ అనేది మొత్తంగా తన రచనలో కనిపిస్తుంది. అది కేవలం కథల్లోనే కాదు, మీరు తన సల్వాజుడుం గురించి రాసినటువంటి ఆ ఆ రిపోర్ట్లు కానీ లేదా నారాయణపట్న పోరాటం గురించి రాసినప్పుడు కానీ, అంటే ప్రజల మధ్య ఉండేటటువంటి సంబంధాలు, వైరుధ్యాలు, వాటిని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి, ఎట్లా పరిష్కరించాలి, ఇవన్నీ కూడా అంటే చాలా సునిశ్చితం అయినటువంటి పరిశీలనతో ఉంటుందన్నమాట. నిజానికి మేము తొంభైల్లో చాలాసార్లు రష్యన్ కథలు కానీ లేకపోతే చైనా ఇవి అంటే చైనాపై అరుణతార ఇలాంటివి చదివినప్పుడు అరే మన ఉద్యమం గురించి అట్లా ఎప్పుడు రాస్తారు అంటే ఎవరో రాస్తారు అనే ఒక ఫీలింగే, కానీ మాలో ఒకరు అట్లా రికార్డు చేయగలుగుతారు అనేది నిజంగా ఆ చాలా అద్భుతమైన ఇదిగా అనిపిస్తుంది అనమాట నాకు. అంటే అట్లా నాతో కలిసి పనిచేసినటువంటి ఒక comrade అంత అద్భుతమైన పనిని అంత అద్భుతంగా చేయగలిగింది అనేది ఎప్పుడు కూడా చాలా గర్వంగా అనిపిస్తుంది. తను తను నాకు తెలిసినందుకు, తను నాకు పరిచయమైనందుకు, తన నుంచి ఎన్నో నేర్చుకోగలిగినందుకు. నిజానికి ఆ తను చాలా సున్నితమైన మనసు అని చెప్పారంట. అంటే సున్నితమైన మనసును కూడా మనము ఇక్కడ డిఫైన్ చేసుకోవాలన్నమాట. తను ఎంత సున్నితంగా ఆ ఎదుటి వాళ్ళ భావాల గురించి కానీ ప్రజల గురించి కానీ ఆలోచిస్తుందో అంతే దృఢంగా కూడా ఉంటుంది చాలా. అంటే సున్నితత్వం అనేది ఎక్కడ కూడా ఒక ఆ అంటే వీక్నెస్ కాదు తనకి, చాలా పాజిటివ్ గా అనమాట. అది ఉండాలి. అంటే ముఖ్యంగా విప్లవకారులకు అది ఉండాలి. ఆ సున్నితత్వం లేకపోతే అసలు ప్రజల మధ్య ఉండేటటువంటి వైరుధ్యాలని అర్థం చేసుకొని పరిష్కరించడం అనేది చాలా కష్టం అవుతుంది. తనకు అది ఉంది, తనకి చాలా పరిశీలన ఉంది. అదంతా కూడా మనకి ఇప్పుడు నిజానికి తన కథలన్నీ వరుసగా అలా చదివితే మిడ్కో పరిచయం లేదనే ఫీలింగ్ ఎవ్వరికి కలగదు. అదొక అదనపు ఇది మాత్రమే, మాకు ఆమె వ్యక్తిగా పరిచయం కూడా కావడం అనేది ఒక అదనపు ఇది తప్ప నిజానికి ఆమె రచనల్లో ఆమె స్పష్టంగా కనిపిస్తుంది. ఎక్కడైనా సరే ఆమె ఉద్యమ జీవితం కనిపిస్తుంది మీకు. అంటే తనని మనం ఎలా చూడొచ్చు అంటే ఒక కార్యకర్తగా చూడొచ్చు, ఒక రచయితగా చూడొచ్చు, ఒక జర్నలిస్ట్ గా చూడొచ్చు. అంటే ఒక రెడ్ జర్నలిస్ట్. నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను అనమాట, she a red journalist అని. అంటే ఒక ఉద్యమాన్ని అది జరుగుతున్న క్రమంలో చాలా ఆబ్జెక్టివ్ గా ఆ పరిణామ క్రమాన్ని చిత్రించడం అనేది మాత్రం తను చాలా అద్భుతంగా చేసింది. చాలా మంది రిపోర్ట్లు రాసి ఉండొచ్చు, కానీ తను రాసిన దాంట్లో మనకి ఆ తేడా ఏంటంటే అందులో చాలా ఆ అంటే ప్రజల మధ్య ఉన్నటువంటి ఆ వైరుధ్యాలే కాకుండా అసలు ఈ రాజ్యహింస ఇవన్నిటిని ప్రజలు అనుభవిస్తున్న దాంట్లో చాలా కొత్త కోణాల్లో తను చూసింది. అంటే ఇప్పుడు మనం కేవలం అక్కడ హింస అదొక్కటే చూస్తున్నాం, కానీ ఎన్నో విషయాలు ఉంటాయి. తను అంటే ఆదివాసీల జీవితము ఆ ఎంత చిన్న భిన్నమో అయింది అన్నప్పుడు తను ఎలాంటి ఎంత సున్నితమైన విషయాలు తీసుకుంటుందంటే వాళ్ళకి చాలా అంటే ఈవెన్ పొద్దున్నే లేవగానే ఆ అంటే బాత్రూమ్కి వెళ్ళడం అనేది చాలా ప్రైవేట్ విషయంగా వాళ్ళకి ఉంటుంది. ఈ ఆ శిబిరాలలో అలా మూకగా వాళ్ళని అలా పెట్టేసి ఆ అంటే ఒక చోట అట్లా వెళ్ళడం అది అసలు వాళ్ళ సంస్కృతికి వ్యతిరేకం కాబట్టి వాళ్ళు ఎంత ఇబ్బంది పడారు అంటే అలాంటి విషయాలు కూడా తను పట్టుకుంటుంది. అదంతా అంటే అసలు ఏ ఎంత రక ఎన్ని రకాలుగా ప్రభావితమైంది అని చెప్పడానికి తను చాలా బాగా చేస్తుంది అనమాట. నిజానికి తన రచనల గురించి కానీ తన జీవితం గురించి, ఉద్యమ జీవితం గురించి మాట్లాడాలి అంటే నిజానికి తను పెట్టుకున్న పేర్ల గురించి మాట్లాడినా మనం మొత్తం విప్లవ రాజకీయాల గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఉదాహరణకి తను ఫస్ట్ ఏఓబికి వెళ్ళింది. అజ్ఞాత జీవితం రెండు వేల నాలుగు ఐదు మధ్య ప్రాంతంలో మొదలైనప్పుడు తను బాసధార అనే ప్రాంతంలో పనిచేసింది. ఆ అయితే అప్పుడు తను రాసినటువంటి ఆ అప్పుడు ఒక రిపోర్ట్ రాసినప్పుడు ఒక ఫస్ట్ ఒక వ్యాసం రాసింది. రాసినప్పుడు బీడీ దమయంతి అని పెట్టింది. బీడీ అంటే బాసధార, అంటే ఫస్ట్ పనిచేసిన ప్రాంతానికి గుర్తుగా తను బాసధార అని. దమయంతి అనే comrade ఏఓబిలో అమరులైనప్పుడు ఈ శోకం ఎందరిది అనే కథ మీరు చదివి ఉంటారు, దాని కింద రాసింది తను. ఈ కథ రాయడానికి ప్రేరణ ఎవరో ఆ comrade ఆ దమయంతికి ఈ కథ అంకితం అని చెప్పి తన కింద రాసింది అనమాట. సరిగ్గా ఆ సమయంలో తను రాసినటువంటి రిపోర్ట్లకు వ్యాసాలకు బీడి దమయంతి అనే పేరు పెట్టుకుని తర్వాత తను రాసినటువంటి ఉద్యమ రిపోర్ట్లన్నిటికీ కూడా దమయంతి పేరు పెట్టుకుంది. అలాగే మొదటి నుంచి కూడా తనకున్నటువంటి ఆ స్కిల్స్ అంటే రాసేటువంటి సృజనాత్మక రచనలు కానీ లేదా ఆ రాజకీయమైనటువంటి స్పృహతో చేసినటువంటి వ్యాసాలు, ఈ ఈ ఈ విషయంలో ఉన్నటువంటి తన నైపుణ్యాలను పార్టీ చాలా బాగా ఉపయోగించిందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే తను మొదటి నుంచి కూడా ఇచ్చినటువంటి బాధ్యతల్లో ఆ పత్రికా రంగంలో ఉండి అంటే రాజకీయంగా కూడా రాయగలగాలి కదా, అంటే ఊరికే మనకి రాసే స్కిల్ ఉందని అంటే పొలిటికల్ గా లేకపోతే మళ్ళీ అది కూడా సమస్యనే. అటువంటి చూపు తనకుంది, అటువంటి అవగాహన తనకుంది కాబట్టి అట్లా పత్రికా రంగంలో అంటే ముఖ్యంగా ప్రింట్ ఆ సంబంధించినట్టు అంటే ఆ రాజకీయ ప్రచారానికి సంబంధించినటువంటి విభాగంలో తను పనిచేసింది. అలా పనిచేసిన కాలంలోనే తను మల్కన్గిరిలో కూడా ఉన్నప్పుడు ఆ ఒక comrade, నిజానికి వయసులో చాలా చిన్నది ఆ comrade శ్వేత అని, ఒక క్యాంప్లో ఉండి తను ఆ అంటే అక్కడ ఉన్నటువంటి నాయకత్వానికి సంబంధించిన ప్రెస్ వర్క్ చూస్తోంది. ఆమె కంప్యూటర్లో వర్క్ చేస్తూ ఉండగా ఆ క్యాంపు మీద దాడి జరిగి ఆమె ఇది చాలా అమూల్యమైంది కదా, ఈ ల్యాప్టాప్ ని మాత్రం ఆ శత్రువు చేతిలో పడనివ్వకూడదు అనే దాంతో కొన్ని క్షణాల ఆలస్యంగా అక్కడి నుంచి అందరికన్నా ఆ ల్యాప్టాప్ తీసుకోవడం కోసం అని వదిలే ప్లేస్లకి మళ్ళీ అంటే ఒక నిమిషం వెనక్కి వెళ్ళడంతో ఆమె అక్కడే గుండు తగిలి మాట్లాడైంది. అందుకోసం తర్వాత తను ఆ ఎంజి శ్వేత, మల్కన్గిరి శ్వేత అనే ఒక కలం పేరుతోటి రచనలు చేసింది. అలా తను తన గురించి మనం చెప్పుకుంటూ పోతే అంటే ఒక్కొక్కటి చివరిగా నేను ఇదివరకు కూడా చెప్పాను, ఆ తను మార్టర్ అయ్యేటప్పటికి తన పేరు చైతే అని పేపర్లో చూస్తే తెలిసింది. అంటే చైతే అనే పేరు కూడా ఆ అక్కడ చాలా ఇన్స్పైరింగ్ స్టోరీ ఉందన్నమాట దానికి. తను రెండు వేల పదకొండులో ఒక ఆర్టికల్ రాసింది కుంబ్లీ చైతే అనే ఇద్దరు ఆదివాసీ మహిళల గురించి. ఆ చైతే నిజానికి పార్టీలోకి వచ్చి చదువు నేర్చుకొని ఆ చదువు నేర్చుకోవడమే కాదు, రాయడం ఇదంతా నేర్చుకొని కంప్యూటర్ నేర్చుకొని ప్రెస్ విభాగంలో తొమ్మిదేళ్ల పాటు పనిచేస్తున్నారు. అంటే అసలు ఎంత ఇది అంటే విప్లవోద్యమం కృషికి ఒక అద్భుతమైనటువంటి ఉదాహరణ బహుశా చైతే. ఆమెను చాలా క్రూరంగా, ఆమె పైన అత్యాచారం చేసి చాలా క్రూరంగా చంపిన విషయాన్ని వివరిస్తూ తను ఒక ఆర్టికల్ రాసింది. బహుశా నేను అనుకున్నాను ముఖ్యంగా ప్రెస్ విభాగంలో కూడా పనిచేసినందుకు ఆ ఇన్స్పిరేషన్తో తను పెట్టుకుంది. ఆ అలాగే మిడ్కో, మిడ్కో అంటే అర్థం అందరు చెప్పారు మిణుగురు అని. అయితే ఆ అర్థం కోసం కన్నా కూడా నిజానికి మిడ్కో ఆ పేరు, మిడ్కో అసలు పేరు తన వదిన ఆ సబిత పేరుతో పనిచేశారు, ఆదివాసీ comrade. ఆ comrade ఇన్స్పిరేషన్ తో తన ఆ పేరు పెట్టుకుంది, ఆ comrade అమరురాలైనప్పుడు. అంటే ఇలా తన ఆ పెట్టుకున్నటువంటి పర్యాయ అదే అంటే ఆ అలియాస్ పేర్లు కానీ లేదా రచనలు కానీ వీటన్నిటి గురించి మాట్లాడడం అంటేనే ఆమె ఉద్యమ జీవితం గురించి మాట్లాడడం. ఆ నిజానికి ఆ నేను ఒక ఒక హేజ్ లో ఉండి మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది, ఎందుకంటే అది చాలా విస్తారమైనటువంటి ఉన్నతమైనటువంటి జీవితం. దాని గురించి పది నిమిషాల్లో మాట్లాడమని చెప్పారు, అది చాలా కష్టం. అది ఎలా చెప్పాలి, దాన్ని ఎఫెక్టివ్గా చెప్పాలి అని నేను ప్రయత్నించి ఓడిపోతున్నాను. చివరిగా నాన్న కోసం ఒక మాట మాట్లాడి ఆ ముగిస్తాను. విప్లవోద్యమంలో అనేక రకాలైనటువంటి పని విభజన ఉంటుంది. అంటే ఒక ఇన్సైడర్గా కూడా చెప్తున్నాను నేను అది. అంటే ప్రతి ఒక్కళ్ళు తుపాకీ పట్టే పోరాడతారని అనుకోకండి, అందులో అనేక రకాలైన పనులు ఉంటాయి. అందులో ప్రెస్ విభాగం చాలా ముఖ్యమైనది, దానికి చాలా పొలిటికల్ ఇది కూడా ఉండాలి. వాళ్ళ దగ్గర ఆయుధాలు కూడా ఉండకుండా పనిచేసే కామ్రేడ్స్ కూడా ఉంటారు. అట్లా మిడ్కో ఆ నిరాయుధంగా పనిచేసింది మొత్తం మీద. మీకు తన ఫోటోలు ఎన్నో వచ్చాయి బయటకి చూడండి, వాటిలో ఎక్కడ యూనిఫామ్ ఉండదు. ఎందుకంటే సైనిక రంగంలో ఉన్న వాళ్ళు ఎక్కువ యూనిఫామ్ వేసుకొని తప్పకుండా ఉంటారు. ఆ ఇప్పుడు తను నిజానికి అనారోగ్యం వల్ల ప్రజల మధ్య ఉంది, ఒంటరిగా అన్నప్పుడు అక్కడ మనం అలా అర్థం చేసుకోవద్దు, తను ఒక్కదాన్నే ఒక్కటే అక్కడ ఉంది అని. ఆమె ప్రజల మధ్య ప్రజలతో ఉన్నది. నిజానికి ఇలా జరగకపోయింటే ఇంకా ఎంతో కాలం తను విప్లవోద్యమంలో పనిచేసి ఉండేది, లేదా ఇంకా ఏదన్నా జరిగి ఉండేది. కానీ ఆ అట్లా చెయ్యడము అది చాలా ఘోరమైనటువంటి రాజహింస, దాన్ని మనం ఖండించాలి. కానీ ఆ తను నిరాయుధంగా ఉండిపోయి పోరాడకుండా చనిపోయింది అని మాత్రం మీరు అనుకోవద్దు. ఆ వెలితి మీకు ఉండొద్దు అని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే తన ప్లేస్లో ఉండి నేను ఫీల్ కాగలుగుతున్నాను. తను నిరాయుధంగా కూడా చాలా పెద్ద ప్రతిఘటనే చేసింది. తను చేసింది కూడా పోరాటమే, తను అనేక రకాలుగా చేసింది. ప్రతిఘటన అనేది అనేక రూపాల్లో ఉంటుంది. అది మనం గుర్తుంచుకొని తను యోధురాలు తప్పకుండా, ఆ తను చేసినటువంటి తనది ప్రతిఘటననే, తను నిస్సహాయంగా, నిజానికి అవకాశం కూడా ఉంది కదా ఆమె అక్కడ, కానీ తనేమి అక్కడ సరెండర్ అవ్వాలని అనుకోలేదు. ఆ అంటే ప్రాణాలకే తెగించింది.
ఆ- ఆ- ఆ జరిగినటువంటి రాజ్యహింసను మనం తప్పకుండా ఖండించాలి. అది చాలా దుర్మార్గం, నిరాయుధంగా ఉన్నటువంటి ఒక comrade ని అలా తీసుకెళ్లి చంపడం అనేది, దాన్ని ఖచ్చితంగా మాట్లాడదాం. కానీ ఆ వెలితిని మీరు లే లే- ఉంచుకోకూడదని కోరుతూ, తను ఒక సంపూర్ణమైనటువంటి ఒక విప్లవ యోధురాలుగా జీవించింది, మరణించింది. ఆమెది గొప్ప అమరత్వము. ఆమెతో కలిసి కొన్నాళ్ళైనా పనిచేయగలిగినందుకు నేను ఎంతో ఆ, గర్వపడుతూ ఈ చిన్న అవకాశాన్ని మీ ముందు తన అనుభవాలు పంచుకునే అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు విరసం మిత్రులకి ధన్యవాదాలు తెలుపుతూ లాల్ సలాం. జోహార్ comrade మిడ్కో, జోహార్ comrade మిడ్కో. కొనసాగిద్దాం మిడ్కో ఆశయాలను.